మనిషి నైన్టీ సిక్స్ ఏంబే వేళాకోళంగా ఉందా రై వీణి చీపెక్కించండి మనిషి నైన్టీ సిక్స్ అంటే ఎత్తుకొడితే హెడ్లైట్ హెడ్ లైట్ బద్దలై తొంభై ఆరు ముక్కలు అవుతుందని ఎవడరా నువ్వు లారీ డ్రైవర్ నార్మల్ ఏంటి మే నడి రోడ్డు మీద న్యూస్ అండ్ మీకు పార్టీ ఇద్దామని ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ మీద నాకు అపారమైన గౌరవం ఉంది మీరు అమాయకులైన మా లారీ డ్రైవర్లను స్మగ్లర్లు గాను తాగుబోతులు గాను ముద్ర వేసి అరెస్ట్ చేసినందుకు ముచ్చటపడి నడి రోడ్డు మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు పోలీస్ ఆఫీసర్ అయ్యండి తాగి జీప్ తో నా గుద్దుతావా ఏమిటి సార్ అన్యాయం మీ చేతి సంఖ్యలు వేసింది ఎవరండి నేనే వేశాను వీళ్ళిద్దరు ఫుల్ గా ముందు కొట్టి దారిలో ఆగున్న నా లారీని గుద్దారు అని అడిగితే నా మీద తిరగబడి నన్ను వీళ్ళు తాగి ఆయన నేను కళ్ళారా కేసు చంపపోయారు రాయకపోతే ఈ తాళం చెప్పి నా దగ్గరే ఉంటుంది కేసు రాస్తే కోర్టులో కలుద్దాం లేకపోతే మీ ఎస్ఐకి పడ్డ సంఖ్యలు మీ ఎస్పీ వాడు నీ ఎదురుగానే ఉన్నాడు ఫోన్ పెట్టేస్తే మిగతా మ్యాటర్ నేను సెటిల్ చేస్తాను నువ్వు పని చేసినందుకు వాళ్ళిద్దరూ నీకెంత ఇచ్చారు కొండంత అభిమానాన్ని ఓ ఏం చేసుకుంటా ఆలోడొక్కిసి మాట్లాడికి వచ్చే డబ్బిత్తాం డబ్బు నాకు కాదు మీ దగ్గర పని చేస్తున్న లారీ డ్రైవర్లకు బండి అమ్మో ఇన్ని డిమాండ్లే ఏ మూడు నెలల బోనస్ ఇయ్యారా ఎంటనే జీతాలు పెంచారా డ్రైవర్లు రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పని చేస్తారా టెంపరరీ డ్రైవర్లందరిని పర్మినేట్ చేసియాలా డైవర్ల ఒక్కొక్క కాలనీ ఈ స్కూలు ఆసుపత్రి కట్టేత్తాలా యో ఇవ్వని చెప్తే ఏటి మా కంపెనీ ఉండాలనా మూత పడాలనా నా డిమాండ్స్ మీరు అంగీకరించకపోతే గేట్ మీటింగ్ పెట్టి సొమ్మి ప్రారంభిస్తాం ఏ హోదాలో వాళ్ళందరూ నేను వెనకేసుకొస్తున్నావు మాదంతా ఒకటే కులం మోటార్ కులం ఆటో నడిపినా టాక్సీ నడిపినా లారీ నడిపినా ట్రాక్టర్ నడిపినా నడిపేది డ్రైవరు అతను మావాడు ఫ్రెంచ్ పట్టుకున్నా సుత్తి పట్టుకున్నా అతడు సామికుడు మావాడు మాలో ఏ ఒక్కడికి అన్యాయం జరిగిన మోటార్ కొలం మొత్తం తేలిటీగల్లా వెంటాడుతాం వారం రోజుల్లో మా సమస్యల పరిష్కారం కావాలి లేదా సమ్మె నోటీస్ కోసం ఎదురు చూడండి ఏంటంటే తడిగడుతున్నారు నేనేం పారిపోను మీ పొగరు స్టేషన్ లో వదిలిస్తాం రా చొక్కా వదులు ఆడెవరనుకున్నారు వదలవయ్యా మాట్లాడి సార్ నాకు సంఖ్య అతను ఎవరో తెలిసే చెయ్యి ఎత్తావా చెయ్యి ఎత్తలేదు ఎత్తిన చెయ్యి నాపాను లారీ డ్రైవర్ కి ఇంత పొగరు పనికిరాదు పోలీసుకుండా వచ్చా సార్ పొగరు షటాప్ తొందరపడి రైజా మాకండి బ్యాటరీ వీక్ అయిపోతుంది యూ కొట్టే ఇస్తే మీ అందరినీ అరెస్ట్ చేస్తాను ఎంతమంది చేస్తారు సాంత్రానికి ఆంద్రంగా ఉంటాయి సర్వీస్ అంతా ఏదైనా ఎదురుగా ఉంటుంది ఎంతమంది జైల్లో పెడతారు సార్ వాళ్ళ పరిస్థితి చూస్తుంటే తీయించి వచ్చినట్టుంది ఎందుకని మంచిది కలెక్టర్ గారిని సంప్రదించండి జలం పోలి జలం ఆ వైపు పడవండి మీకు న్యాయం చేయడానికే మేము ఇక్కడ ఉన్నాం దౌర్జన్యం చేస్తే కాల్పులు జరుపుతా జాగ్రత్త మాకు ప్రాణాలు ఎక్కర్లేదు న్యాయం కావాలి మా బాలయ్యని గురుమూర్తిని వెంకటపతిని విడిచిపెట్టండి లేదా కర్రలు రాడ్లు ఉపయోగించే సంస్కారం